ISR nine news కి స్వాగతం. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడంతో పాటుగా అప్పులు, అరాచకాలు చేసినటువంటి వాటి సవాళ్లను ఎదుర్కొని ముందు చూపుతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బడ్జెట్ ప్రవేశపెట్టారని ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల తాతయ్య తెలియజేశారు. శనివారం జగ్గయ్యపేట పట్టణంలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మూడు పాయింట్ మూడు లక్షల బడ్జెట్ ప్రవేశపెట్టినట్లుగా పేర్కొన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసినట్లుగా ఆరోపించారు. అదేవిధంగా పరిశ్రమలను, కాంట్రాక్ట్ వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసినట్లుగా ఆరోపించారు. వీటన్నింటిని దృష్టిలో ఉంచుకుని ఇటు సంక్షేమం, అటు అభివృద్ధి వంటి వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టి బడ్జెట్ ప్రవేశపెట్టడం హర్షణీయమన్నారు. ముఖ్యమంత్రి కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల సలహాలతో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కోటారు సత్యనారాయణ ప్రసాద్, కుసుమర్ కసుకుర్తి శ్రీనివాసరావు, షేక్ కాసిం, సయ్యద్ అన్వర్, ముండ్లపాటి రాము పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ బడ్జెట్ మూడు లక్షల ఇరవై రెండు వేల రెండు మూడు వందల యాభై తొమ్మిది కోట్లు ప్రవేశపెట్టాం. అయితే ప్రతి ఏటా రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ పెట్ట అనేది సర్వసాధారణం. కానీ ఈసారి ప్రవే ఈసారి పెట్టినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో పూర్తిగా అనేక సవాళ్ళని, అంటే గత ప్రభుత్వాల వైఫల్యాలను, గత ప్రభుత్వాల తప్పిదాలు, గత ప్రభుత్వాల యొక్క ముందు చూపు లేకుండా అవినీతి కావచ్చు, అరాచకం కావచ్చు, వాళ్ళు చేసినటువంటి బడ్జెట్ అన్ని సవాళ్ళు ఎదుర్కొంటూ చేయాల్సిన బడ్జెట్ ఈరోజు నిజంగా అనుభవం గల నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఎక్స్పీరియన్స్ కావచ్చు, విజన్ కావచ్చు, ఆయన ఉన్న క్రమశిక్షణ కావచ్చు, ఈరోజు మరి ఎన్డీఏ కూటమి అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సపోర్ట్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ సపోర్ట్ కావచ్చు, మరి ఈ బడ్జెట్ నిజంగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి పూర్తిగా ఉపయోగపడుద్ది, ప్రయోజనం చేకూరుతుందని చెప్పి ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది. మరి బడ్జెట్లో ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, రెండింటి కూడా సమతుల్యం చేసుకుంటూ ముందుకు పోయిన బడ్జెట్. అంతేకాకుండా ఈ బడ్జెట్ ఒకసారి కనుక పరిశీలిస్తే పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం, అదే ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం కోసం కానీ, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి కూడా ఈ బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించారు. గత ప్రభుత్వం మరి వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది, ఇరిగేషన్ ప్రాజెక్ట్ పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మరి నిజంగా ఇండస్ట్రీస్కి ఇన్సెంటివ్ ఇవ్వకపోవడం వలన గత ప్రభుత్వంలో చాలా ఇండస్ట్రీస్ సిక్కైపోయినాయి. కొన్ని ఇండస్ట్రీస్ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగినాయి. మొన్న మా బడ్జెట్ సమావేశం చెప్తున్నప్పుడు సామాన్యం కాంట్రాక్టర్లు ఎవరన్నా సరే మంచి పనులు చేయకపోతే వాళ్ళు బ్లాక్ లిస్ట్ పెడతారు. కానీ గత ప్రభుత్వం కాంట్రాక్టర్లే ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ పెట్టారు. అంటే ఈ ప్రభుత్వం పనులు చేయకూడదు, చేస్తే డబ్బులు రావని చెప్పి కాంట్రాక్టర్లే అయిపోయారు. అంత దుస్థితి పరిస్థితి నుంచి ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన ముందుకు పోయి ఆర్థిక పరమైన ఇబ్బంది లేకుండా ముందుకు పోవడం చేసే ప్రయత్నంలో ఈ బడ్జెట్ తప్పకుండా మేలు జరుగుద్ది.
మరి ఈ విధంగా బడ్జెట్ ఒకసారి ఆలోచిస్తే వ్యవసాయ రంగానికి, పారిశ్రామిక రంగానికి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా గ్రామాల్లో కూడా అనేక మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం కూడా ఈ బడ్జెట్ తప్పకుండా మేలు జరుగుద్ది. గత ప్రభుత్వంలో మరి నిజంగా ఏకాటికి కూడా అప్పులు తీసుకొచ్చేసి ఇచ్చాలు విడిగా ఖర్చు పెడితే సామాన్యం మనం చూస్తూ ఉంటాం, వాడి సిబిల్ స్కోర్ లేదు, వాడి లోన్ రాదని చెప్తూ ఉంటాం. ఒక ఇండస్ట్రీ కావచ్చు, లేకపోతే ఒక పొలానికి కావచ్చు, వ్యక్తిగతంగా సిబిల్ స్కోర్ లేకపోవడం లోన్ రాదు. చివరికి మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాజు రాష్ట్ర ప్రభుత్వం లోన్లు తీసుకునే అర్హత పోయింది. అంటే సిబిల్ స్కోర్ లేకుంటే ఎక్కడ వెళ్ళాం అంటే ఉన్నంత వరకు పూర్తిగా అప్పులు చేసి, అప్పులు చేయొచ్చు, ప్రజా అవసరం కోసం అప్పులు చేయొచ్చు, కానీ దానికి రావాల్సిన రెవెన్యూని తీసుకోకుండా రెవెన్యూ ఎక్స్పెన్స్ ఏదైనా ఖర్చు పెడితే తప్పకుండా దానివల్ల ఆదాయం వస్తే మళ్ళీ చేసిన అప్పులు ఖర్చు అప్పులు తీర్చొచ్చు. అటువంటిది లేకుండా విచ్చలవిడిగా కొన్ని ఏమాత్రం చేసిన అప్పులు కూడా ట్రాన్స్పరెంట్ లేవు. కాంట్రాక్ట్ ఎంత బాకున్నాం, మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఎటువంటి నిధులు ఎంతవరకు వాడుకున్నాం, యూటిలైజ్ సర్టిఫికేట్ కూడా పంపించకుండా ఇచ్చిన నిధులు పర్టికులర్ వర్క్ కాకుండా డైవర్షన్ చేయడం వలన మరి కేంద్ర ప్రభుత్వం నిధులు రావు, మరి బయ బయట నుంచి లోన్ తీసుకోవడం అవకాశం లేదు. మరి ఇటువంటి దుస్థితి పరిస్థితి నుంచి ఈరోజు అనేక సవాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఈ బడ్జెట్ మరి చాలా మా నాయకుడు ఎన్నో చాలా అనుభవం ఉంది కాబట్టి తప్పకుండా మరి ఈ బడ్జెట్ వలన మేలు జరుగుద్ది. ఈ బడ్జెట్లో అప్పటికీ అన్నదాత సుఖీభవకి ఇచ్చారు. అదేవిధంగా మనకి తల్లికి వందనం కూడా ఈ ప్రభుత్వం నిధులు మరి కేటాయించడం జరిగింది. అది ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ కూడా గత ప్రభుత్వం ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్ ఇవ్వకపోవడం వల్ల కూడా ఇండస్ట్రీ చాలా సిక్కైపోయినాయి. ఇండస్ట్రీస్ కూడా మంచిగా నిధులు కేటాయించడం జరిగింది. మరి ఈ విధంగా ఈ బడ్జెట్ తప్పకుండా మేము స్వాగతిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క బడ్జెట్ వలన రాష్ట్ర ప్రయోజనానికి మేలు జరుగుద్ది, రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుద్ది అని భావిస్తూ తెలుసుకున్నాం.